జవహర్ నవోదయ పాఠశాల ఏర్పాటుకు ఎంపీ అరవింద్ కృషి చేసినందుకు కృతజ్ఞత తెలుపుతూ గ్రామస్తులు ఎంపీ అరవింద్, ప్రధాని మోడీ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండలం కలిగోట్ గ్రామంలో జవహర్ నవోదయ పాఠశాల ఏర్పాటుకు ఎంపీ అరవింద్ కృషి చేసినందుకు కృతజ్ఞత తెలుపుతూ గ్రామస్తులు ఎంపీ అరవింద్, ప్రధాని మోడీ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. వెయ్యి అరవై మూడు సర్వే నెంబర్లోని ముప్పై ఎకరాల్లో నవోదయ పాఠశాల ఏర్పాటు చేయడం తమ అదృష్టంగా భావిస్తున్నామని గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు. పాలాభిషేక కార్యక్రమంలో నిజామాబాద్ భాజపా జిల్లా అధ్యక్షుడు పాల్గొన్నారు. ఎంపీ అరవింద్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నారని పేర్కొన్నారు. రైతుల శతాబ్ద కాల పసుపు బోర్డు ఏర్పాటు, నిజామాబాద్ రూరల్ ప్రాంత విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడానికి ఎంపీ నవోదయ పాఠశాల ఏర్పాటుకు కృషి చేసినందుకు రూరల్ ప్రజలు రుణపడి ఉంటామని దినేష్ కులాచారి వెల్లడించారు.
ఏదైతే తాండా దగ్గర చూశారు, రోడ్డు మంచిగా చెప్పారు. ఇవన్నీ కూడా ఇదే కాదు దాంట్లో నాకు, ఎందుకంటే నేను జక్రాన్పల్లిలో మాట్లాడుతున్నా కాబట్టి ఎన్నో రకాల వాగ్దానాలు చేసి ఇలా మర్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ అరవింద్ ఆరు సంవత్సరాల కిందట పసుపు బోర్డు ఇస్తాను బాండ్ పేపర్ రాసిన సందర్భంలో అనేది ఇటు విద్యార్థులకు ఇక్కడ మారుమూరు ప్రాంతంలో సుమారు అది మొత్తం పూర్తయితే వంద కోట్ల రూపాయల దాకా. ఈరోజు ఈ జక్రాన్పల్లి మండలంలోని కలిగోట గ్రామంలో నవోదయ పాఠశాలను మంజూరు చేసినందుకు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారికి, వీడీసీ వాళ్ళు, అలాగే మిగతా పెద్దలందరూ కూడా పాలాభిషేకం చేస్తున్న సందర్భంలో నరేంద్ర మోడీ గారికి, అరవింద్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే నవోదయం అనేది మా యొక్క రూరలే కాదు, బాల్కొండ, ఆర్మూరు, ఇందూరు రూరల్ ప్రాంతంలోని ప్రతి గ్రామంలో ఉండే చదువుకునే పేద మధ్యతరగతి కుటుంబస్తులకు ఈ నవోదయ పాఠశాల అనేది చాలా మంచిది. దాన్ని మంజూరు చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే గత ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో లక్ష ఓట్లు ఇచ్చిన రూరల్లో ఈ యొక్క పాఠశాలను మంజూరు చేసినందుకు ధర్మపురి అరవింద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే దశాబ్దాల కల, యాభై సంవత్సరాల నుంచి మా తాతలు మా తండ్రులు కలలు కన్నారు పసుపు బోర్డు కావాలని. ఆ పసుపు బోర్డు యొక్క కేంద్ర కార్యాలయం రూరల్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ని ఎన్నుకోవడం, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవి అన్నీ కూడా ఈ ప్రాంతం మీద, ఎందుకంటే ధర్మపురి అరవింద్ గారు ఎంపీ అయిన తర్వాత మెయిన్ సమస్య అయిన మాధవ్ నగర్ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే రైల్వే ఫ్లైఓవర్ ఉందో రైల్వే ఫ్లైఓవర్ మంజూరు చేయడం, అట్లాగే అర్సపల్లి దగ్గర కూడా అది రూరల్కి సంబంధించిందే, అర్సపల్లి దగ్గర ఒక ఫ్లైఓవర్ మంజూరు చేయడం, నేషనల్ హైవే మీద దగ్గర దగ్గర ఎనభై నుంచి తొంభై కోట్ల రూపాయలు నేషనల్ హైవే సంబంధించిన బ్రిడ్జెస్ కానీ సర్వీస్ రోడ్లు కానీ అన్నీ కూడా మంజూరు చేయడం, అటు చంద్రాయనపల్లి కానీ గన్నారం కానీ ఇందల్వాయి తిరుమన్పల్లి కానీ ఈడ సుద్దపల్లి దగ్గర సిఎంసి కానీ, ఇప్పుడు ఈడ కలిగోటు తాండా దగ్గర కానీ పడకల తాండా దగ్గర కానీ, అలాగే ముందడికి వెళ్తే మనకు ఏదైతే ఆర్మూర్ చౌరస్తా మీద ఉందో చౌరస్తా దగ్గర కానీ మామిడిపల్లి దగ్గర కానీ ఇవన్నీ మంజూరు చేసి రూరల్ ప్రాంతానికి సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ కానీ మిగతాది కానీ అన్నీ కూడా పెద్ద ఎత్తున మంజూరు చేస్తున్న ధర్మపురి అరవింద్కు రూరల్ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ రూరల్లో ఎయిర్పోర్ట్ ఒకటి అడుగుతున్నారు అందరూ. ఎయిర్పోర్ట్కి సంబంధించింది కూడా రాష్ట్ర ప్రభుత్వం భూములు సెలెక్ట్ చేసి పంపిస్తే కేంద్రము సిద్ధంగా ఉందని మరొకసారి చెప్తున్నాం. ఈ ప్రాంతంలో ఏ ఒక్క పని జరిగినా భారతీయ జనతా పార్టీ తరఫున ఒక రూపాయి అవినీతి లేకుండా, ఇవాళ మనం ఈ ప్రాంతం తెలుసు నాకు, నేను చిన్నప్పటి నుంచి ఈ ప్రాంతంలో పెరిగినోండి. ఈ ప్రాంతంలో ఏదైనా పని కావాలంటే వీడీసీల చేతుల్లో లక్షల రూపాయలు ఖర్చు పెట్టే నాయకులను చూసాం మనం. కానీ ఇంత పెద్ద పసుపు బోర్డు తెచ్చినా లేదు, పసుపు బోర్డు తర్వాత మన ఇప్పుడు నవోదయ తీసుకొచ్చినా, కోట్ల రూపాయలు తెచ్చి రోడ్లు తెచ్చినా, బ్రిడ్జెస్ రైల్వే బ్రిడ్జెస్ తెచ్చినా, ఇక్కడ మామిడిపల్లి అడవి మామిడిపల్లి కానీ మామిడిపల్లి కానీ ఈ బ్రిడ్జెస్ తెచ్చినా ఒక రూపాయి ఆ గ్రామస్తుల దగ్గర నుంచి కానీ అక్కడ పార్టీ నాయకుల దగ్గర నుంచి ఖర్చు పెట్టుకో తేవడమే భారతీయ జనతా పార్టీ. కాబట్టి నవోదయను మంజూరు చేసిన నరేంద్ర మోడీకి, నవోదయ మంజూరు చేయించిన ధర్మపురి అరవింద్కు రూరల్ ప్రజలు, ఇందూరు జిల్లా ప్రజలు, ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.